AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హైదరాబాద్ స్టూడియోకి ఆర్టిస్ట్ సందీప్ వచ్చారనమాట. వీరు ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు, నేరేడుమెట్ట దగ్గర. సందీప్ అడిగి తెలుసుకుందాము అసలు ఈ అమ్మాయి అంటే ఈ ఆర్టిస్టు ఎందుకని సినిమాలో ప్రవేశించింది, ఎవరు మోటివేట్ చేశారు. నమస్కారం సందీప్ గారు.
ఆ, నమస్కారం సార్.
మరి మీరు ఆ సినిమాలో రావటానికి అంటే ఈ ఫీల్డ్లో రావటానికి మీకు మోటివేషన్ ఎవరు ఇచ్చారు?
మోటివేషన్ అంటే మా మమ్మీ ఇచ్చింది.
అమ్మ ఇచ్చారా?
అమ్మ.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
వాళ్ళు ఏం లేదు, ఇంటి దగ్గరనే.
హౌస్ వైఫ్ అనమాట.
హౌస్ వైఫ్.
అంటే ఆవిడకి ఎందుకని ఆ కోరిక కలిగింది?
ఆవిడకి కాదు, నాకే చిన్నప్పటి నుంచి ప్యాషన్ యాక్టింగ్ అంటే. యాక్టింగ్ అన్నా డాన్స్ అన్నా.
ఓకే, సపోర్ట్ ఇచ్చింది అనమాట, మదర్ సపోర్ట్ ఇచ్చింది నాన్న.
ఆ
అంటే ఏ వయసు నుంచి మీకు ఈ ఇంట్రెస్ట్?
సెవెంత్ నుంచి, సెవెంత్ క్లాస్.
సెవెంత్ నుంచి డ్యాన్స్ కానీ ఏదైనా?
డాన్స్ అంటే చాలా పిచ్చి అప్పుడు. ఆ, అట్లా స్టార్ట్ అయింది.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారా?
చాలా ఇచ్చాను స్టేజ్ పర్ఫార్మెన్సెస్ మా ఊర్లో, నిజామాబాద్.
ఎక్కడ? మీరు నిజామాబాద్?
ఆ Nizamabad.
Very good, very good, very good. అంటే ఓన్లీ నిజామాబాద్లో మీరు ఎడ్యుకేషన్ నిజామాబాదా?
ఆ ఎడ్యుకేషన్ ఇంటర్ కంప్లీట్ చేసిన తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ తోని హైదరాబాద్ వచ్చాను.
హైదరాబాద్ ఇక్కడ.
యాక్టింగ్ స్టూడియోలో ట్రైనింగ్ తీసుకున్నా.
అబ్బా, ఏ స్టూడియో?
ఫిఫ్టీ థౌజండ్ కట్టాం ఫస్ట్ మోతీనగర్ లో.
మోదీనగరా?
ఉమ్.
అది ఈఎస్ఐ దగ్గర ఉంటుంది.
ఆ బోరబండ.
ఈఎస్ఐ ఆపోజిట్ బోరబండ.
అక్కడ అమౌంట్ కట్టాము. వాళ్ళు ఛాన్సెస్ ఇప్పిస్తామని చెప్పారు. ఇంకా అమౌంట్ కట్టినాం, మళ్ళీ ఫోటోషూట్ అది ఇది అని చేశారు చాలా. చేసి లాస్ట్ కి అయితే వాళ్ళ తరపు నుంచి ఏ ఆఫర్ ఏం రాలేదు.
మళ్ళీ కోచింగ్ అయితే ఇచ్చారు కదా?
కోచింగ్ ఇచ్చారు అంతే.
అదే కోచింగ్ ఇచ్చారు. ఆఫర్స్ అంటే అందరికీ ఇప్పించలేరు కదా, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, నీకు ఏ ఫీల్డ్ అంటే ఇష్టం?
ఉమ్.
అంటే ఇక్కడ నీకు తెలియని విషయం కదా, ఈ మీడియాలో లేకపోతే దీంట్లో యాంకరింగ్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, సింగర్గా వెళ్ళొచ్చు, యాక్టర్గా వెళ్ళొచ్చు, అట్లాగే యాడ్ ఏజెన్సీలో కూడా చేయొచ్చు కదా.
యాక్టర్ యాక్టర్ ఇంకా డాన్స్ రెండంటే చాలా ప్యాషన్.
యాక్టరు, డాన్సరు. అంటే నా సజెషన్ ఏంటంటే డాన్సింగ్లో బాగా నువ్వు పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నీ పర్సనాలిటీ చాలా సన్నగా ఉన్నావు, స్లిమ్గా. యాక్టింగ్ అంటే మనకు చాలా కష్టం అవుతుంది, స్కోప్ తక్కువ ఉంటుంది అనమాట. డాన్సింగ్ అంటే ఏమవుతుందంటే ఈ ఐటమ్ సాంగ్స్ కానీ, లేకపోతే ఫోక్ సాంగ్స్ కానీ, లేకపోతే మెయిన్ హీరోయిన్ సపోర్టింగ్గా కానీ, అంటే ఫ్రెండ్స్ గ్రూప్ డ్యాన్స్ అలాగానే ఉంటుంది. ఇప్పుడు నీకు ఈ డ్యాన్సుల్లో ఏ డ్యాన్స్ అంటే ఇష్టం? ఐటమ్ సాంగు, ఫోక్ సాంగు, లేకపోతే రెయిన్ సాంగు?
ఫోక్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఐటమ్ సాంగ్స్ కూడా బాగానే చేస్తాను.
అంటే కాదు, ఇప్పుడు నీకు ఏమైనా ఆఫర్ వచ్చింది, మా ప్రేక్షకుల్లో కొంతమంది నిర్మాతలు ఉండొచ్చు, డైరెక్టర్స్ ఉండొచ్చు, నువ్వు బాగా నచ్చి ఉండొచ్చు.
ఆ, ఉమ్.
వాళ్ళు కనుక అప్రోచ్ అయితే ఏ డ్యాన్స్కైనా రెడీనా అని అడుగుతున్నాను స్పెసిఫిక్గా.
ఓకే, చేస్తాను. డాన్స్ నా టాలెంట్ చూపించుకోవడానికి చేస్తాను.
ఐటమ్ సాంగ్ అయినా కూడా ఓకే.
ఓకే, కానీ ఎక్స్పోజింగ్ అయితే అంతలా చేయలేను, డాన్స్ వరకు అయితే చేస్తాను.
అదే అదంటే ఆ, అంటే ఎంతో కొంత ఎక్స్పోజింగ్ ఉండాలి కదా, అది మినిమం అంతే. జనరల్గా ఏంటంటే ఎవరు కూడా ఇప్పుడు ఓవర్గా టూ మచ్ చేయట్లేదు, ఐటమ్ సాంగ్ కన్నా రెడీ అనమాట.
అవును.
తర్వాత ఇప్పుడు నీకు షూటింగ్ కనుక ఏ విజయవాడో లేకపోతే చెన్నైయో బెంగళూరు జరిగిందనుకో, అక్కడికి వెళ్తావా లేకపోతే ఓన్లీ నాకు హైదరాబాద్లోనే వెళ్తావు అనమాట?
లేదు, ఎక్కడైనా వెళ్తా.
మరి నీకు గార్డియన్గా ఎవరు వస్తారు?
మా మమ్మీ వస్తుంది.
ఎవరు వస్తారా? వెరీ గుడ్. ఎందుకంటే చిన్నప్పుడు నీకు ఆవిడే కదా మోటివేషన్ చేసింది.
అవును,
Very good. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సినిమా ఫీల్డ్లో పైకి రావాలంటే, మనకు అవకాశాలు ఎక్కువ రావాలంటే ఈ సినిమా ఫీల్డ్లో అటు డైరెక్టర్లు కానీ హీరోలు కానీ నిర్మాతలు కానీ తెలిసి ఉండాలి. నీకు అట్లా ఈ ఫీల్డ్లో తెలిసిన డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఉన్నారా?
ఉన్నారు,
ఆ, ఎక్కడ? హైదరాబాద్లోనా?
హైదరాబాద్ లో ఉన్నారు.
ఉమ్,
అంటే అప్పుడు ట్రైనింగ్ తీసుకున్నాం కదా యాక్టింగ్, వాళ్ళు మంచి మంచి డైరెక్టర్స్ నెంబర్స్ ఇచ్చారు, ఆఫీస్ అడ్రస్ చెప్పారు.
ఉమ్, ఉమ్.
వెళ్ళినాం, కలిసాం, ఫొటోస్ ఇచ్చాం. కానీ ఆ కాంటాక్ట్ నాది, ఆ నెంబర్ పోయింది సిమ్.
ఆహా, నేనంటే ఇది కాదు, జనరల్గా వెళ్ళి కలవటం. మీరు ఇప్పుడు మనం వెళ్ళి ఎవరినైనా కలవచ్చు, మన రిలేషన్స్లో ఉన్నారా?
లేదు, రిలేషన్స్ ఎవ్వరు తెలియదు.
అది అట్లా రిలేషన్స్లో ఉంటే ఏంటంటే మనకు కొద్దిగా స్కోప్ ఎక్కువ ఉంటుంది అనమాట.
లేదు, తెలియదు.
మా మా ప్రేక్షకులకి ఏమైనా చెప్పదలుచుకున్నా అంటే నీ అంబిషను, అది నువ్వు ఎందుకు సినిమా ఫీల్డ్లోకి వచ్చావు, తర్వాత నువ్వు నువ్వు సాధించదలసిన లక్ష్యం ఏంటి? ఇప్పుడు నేను ఉన్నా అనుకో, నేను ఒక పెద్ద సినిమా తీద్దామనే ఉద్దేశంతో ఈ మీడియాలోకి వచ్చాను. ఇప్పుడు యాక్చువల్గా నేను ఒక ఉద్యోగం చేసేవాడిని.
ఓకే.
రిటైర్ అయిన తర్వాత అనిపించింది అనమాట, ఒక పెద్ద సినిమా తీద్దాం అంటే ఇప్పుడు థియేటర్ సినిమా అయితే దానికి ఎక్స్పీరియన్స్ కావాలని ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసేసి మనము నిదానంగా పైకి ఎక్కుదాం, పైకి వెళ్దామని. అట్లాగే ఇప్పుడు నువ్వు సినిమా ఫీల్డ్లోకి ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నీ ప్రస్తుతము నీ లక్ష్యం, నీ టార్గెట్ ఏంటి?
నా టార్గెట్ నేను
హీరోయిన్ అవుదామన్నా లేకపోతే
హీరోయిన్ అవ్వాలని అంత లేదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా చాలు.
క్యారెక్టర్ థియేటర్ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్.
థియేటరా, నన్ను నేను స్క్రీన్ పైన చూసుకోవాలి అంతే.
వెరీ గుడ్. ఇప్పుడు ఆల్రెడీ కనబడతాం ఎందుకంటే
ఆ స్క్రీన్ కాదు, బిగ్ స్క్రీన్,
సిల్వర్ స్క్రీన్ మీద కనబడాలి.
ఆ స్క్రీన్ లో చూసుకోవాలి.
ఆ, మీకు ఇంకొకటి తెలుసో తెలియదో కానీ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషను, ఈ YouTube one fifty two hundred కంట్రీస్లో ఉందన్నమాట. మన ఛానలే వన్ ఎయిటీన్ కంట్రీస్లో ఉంటుంది.
ఓకే.
అంటే యూట్యూబ్ని మీరు అండర్స్టిమేట్ అయ్యద్దని చెప్తున్నాను. అదే అంటే యూట్యూబ్లో మీకు అవకాశాలు వస్తే నేను రాను, యూట్యూబే కదా అలా కాదు.
ఓకే, లేదు.
ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఫౌండేషన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తావు, వాళ్ళు ఏమడుగుతారు, అమ్మ నీకు ఎక్స్పీరియన్స్ ఉందా, చేసా చేసా ఏదంటే నువ్వు చెప్పలేవు కదా.
అవును.
If you ఈ వీడియోలు చూపించావు అనుకో, వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు స్కోప్ ఎక్కువ ఉంటుంది అనమాట, నీకు ఛాన్స్ ఇచ్చే స్కోపు.
అందువల్ల ఏంటంటే యూట్యూబ్ చాలా వైడ్ రేంజ్లో ఉందన్నమాట. ఇందులో కూడా నేను అవకాశాలు వస్తే చేస్తున్న టైం పాస్. ఇక్కడ ఏంటంటే కొద్దిగా రెమ్యూనరేషన్ తక్కువ ఉంటుంది. అదే కానీ
ఓకే. నాకు రెమ్యునరేషన్ అంత ఇంపార్టెంట్ కాదు, నాకు ఆఫర్స్
వెరీ గుడ్. రెమ్యూనరేషన్ రెమ్యూనరేషన్ అంత ఇంపార్టెంట్ కాదు, ఇంపార్టెంట్ కదా అంటే రోజు అంటే అంటే రోజు రోజు మా స్టూడియోలోకి వచ్చి నువ్వు పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు, దాన్ని ఉందిలే.
అస్సలు ఇంపార్టెంట్ కాదు, నాకు మంచి ఆఫర్స్ కావాలి.
కానీ అట్లాగైతే చాలామంది నీకు ఆఫర్స్ ఇస్తారు.
ఓకే.
మినిమం ఎంత అని పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం కష్టపడేది కూడా ఇంట్లో వాళ్ళ కోసమే కదా, పిల్లల కోసం వాళ్ళ కోసం కాబట్టి రెమ్యూనరేషన్ is a must. అంత ఇంపార్టెంట్ కాదన్నా వెరీ గుడ్. ఎవరైనా కొంతమంది రిలాక్స్ ఇవ్వచ్చు, రిలాక్స్. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఏమన్నా షార్ట్ ఫిల్మ్ చేసావా?
చేశాను, టూ త్రీ షార్ట్ ఫిల్మ్స్ చేశాను.
టూ త్రీ షార్ట్ ఫిల్మ్స్ నీకు నచ్చిందా?
నచ్చినాయి.
నీకు సాటిస్ఫాక్షన్ వచ్చిందా?
అంటే అవి
కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిందే తగ్గినాయా?
పెరిగింది, కానీ మధ్యలో ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను ఇండస్ట్రీ. షార్ట్ ఫిల్మ్స్ కూడా ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేసినవి అవి.
అవును, మా యూట్యూబ్ ప్రేక్షకులతో నేను మాట్లాడుతూ, ఎందుకంటే వాళ్ళలో డైరెక్టర్స్ ఉంటారు, నిర్మాతలు ఉండొచ్చు, వాళ్ళు దీన్ని గివ్ ఆఫర్స్ టు you. ఒకసారి వాళ్ళతో కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేస్తే.
ఓకే. నమస్కారం అండి. ఇలా మాలాంటి కొత్త వాళ్ళను మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే మాకు కూడా కొంచెం మంచి స్థాయిలో ఉంటాము. అంటే మంచి స్థాయి కాకపోయినా మేము కోరుకున్న స్క్రీన్ పైన చూసుకోవాలి మమ్మల్ని మేము అనే ఆశ నెరవేర్చండి, అంతే. నమస్కారం.
అదండి ప్రేక్షకులారా, మీలో నిర్మాతలు డైరెక్టర్లు ఎవరైనా ఉంటే పాపగా ఈ ఆర్టిస్ట్కి అవకాశం ఇవ్వండి. డ్యాన్స్ అయినా చేస్తానంటున్నది, తర్వాత యాక్టింగ్ అయినా చేస్తానంటున్నది కాబట్టి, ఎందుకంటే సినిమా రంగానికి చాలామంది ఆర్టిస్టులు అవసరం అవుతుంది. ఆర్టిస్టులకు కూడా ఏంటంటే ఈ సినిమాలో ఈ సిల్వర్ స్క్రీన్ మీద కనబడాలన్న ఆశ చాలా ఇదిగా గట్టిగా ఉంటుంది అనమాట. చాలామంది ప్రయత్నిస్తున్నారు, అయితే సక్సెస్ఫుల్ రేట్ కొంచెమే ఉంటుంది కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళే, ఎవరి అదృష్టం వాళ్ళది. All the best Sandeepa. మా Channel అయితే నీకు సపోర్ట్ చేస్తుంది.
Thank you sir.
మరి సినిమా అవకాశాలంటే భగవంతుడు నీకు ఇవ్వాలని కోరుకుందాము. All the best.